శ్రావణ మాసాన్ని పురస్కరించుకొని గండి మైసమ్మ దేవాలయంలో నిర్వహించినటువంటి బోనాల ఉత్సవంలో పాల్గొన్న సింగిరెడ్డి హరివర్ధన్ రెడ్డి. శ్రావణ మాస బోనాలను పురస్కరించుకుని మేడ్చల్ నియోజకవర్గంలోని మేడ్చల్, జవహర్ నగర్, గట్కేసర్లలో గండి మైసమ్మ, నల్లపోచమ్మ తల్లుల దేవాలయం వద్ద నిర్వహించిన బోనాల వేడుకలకు స్థానిక కాంగ్రెస్ పార్టీ నాయకులు, ఆలయాల కమిటీల ఆహ్వానం మేరకు మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, టీపీసీసీ సీనియర్ అధికార ప్రతినిధి సింగిరెడ్డి హరివర్ధన్ రెడ్డి, నియోజకవర్గ ఇన్ఛార్జ్ తోటకూర వజ్రేష్ యాదవ్, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలతో కలిసి హాజరయ్యారు. అమ్మవారిని దర్శించుకొని దేవాలయాల్లో ప్రత్యేక పూజలు నిర్వహించారు.
జాతర సందర్భంగా ఈరోజు చాలా పెద్ద ఎత్తున ఎన్నో సంవత్సరాలుగా జరుపుకోవడం జరుగుతూ ఉంది. ఒక గ్రామంగా ఉన్నటువంటి మేడ్చల్ ఒక పెద్ద పట్టణంగా తయారైంది. ఎంతో పేరు ప్రఖ్యాతి ఉన్నటువంటి ఈ యొక్క దేవాలయానికి వేలాదిగా భక్తులు విచ్చేసి అమ్మవారి ఆశీర్వచనాలు తీసుకుంటారు. మరి అమ్మవారి ఆశీర్వచనాలు అందరికి ఉండాలని, ముఖ్యంగా మా పార్లమెంట్ మెంబర్గా ఉండి మా రేవంత్ అన్న ఇక్కడ మొక్కులు చెల్లించుకోవడం వల్ల మరి తెలంగాణ ప్రాంతానికి ముఖ్యమంత్రిగా అయ్యిండు. అంటే గండిమైసమ్మ యొక్క ఆశీర్వచనాలు ప్రముఖంగా ఉన్నటువంటి మన ముఖ్యమంత్రి రేవంత్ అన్నకు అదే ఆశీర్వాదంతో కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి అన్ని వాగ్దానాలను తెలంగాణ ప్రజలకు, రైతులకు పూర్తి చేయాలని, మా ముఖ్యమంత్రి గారికి అమ్మవారి ఆశీర్వచనాలతో తెలంగాణ ప్రజలు సుభిక్షంగా ఉండాలని మేము కోరుకుంటూ, మరి ఇంకా పెద్ద ఎత్తున అందరికీ కూడా మంచి జరగాలని, మంచి కారణమై రైతులందరూ కూడా పాడి పంటలతో సుఖ సంతోషంగా ఉండాలని కోరుతాం.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన number nine eight four nine two one three seven five four మరియు nine six one eight zero three four one three eight.